వెలిగించి మీరైతే స్టవ్ వెలిగించి ఇది మనం సర్ఫ్ ఎక్సెల్ ఒక స్పూన్ వేయండి. అంటే చూస్తున్నారు కదా సర్ఫ్ ఎక్సెల్. తర్వాత కొంచెం పప్పుల సోడా మనం వంటలో వేసుకుంటాం కదండి, ఆ సోడా వేసిన తర్వాత ఈ పట్టీలు చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత నల్లగా ఉన్నాయో చూసారు కదా. ఇలా వేయండి పట్టీల్ని. వేస్తే మీకు చాలా తెల్లగా అంటే తెల్లగా వచ్చేస్తాయి. ఎంత నల్లగా ఉన్నాయి అనేది మీకు చూపిస్తున్నాను. పట్టీలు చూడండి, చాలా నల్లగా బాగా మురికి పట్టేసేసి ఉన్నాయి. చూడండి మీకు చూపిస్తున్నాను. అంతే, ఇది చూసారు కదా, అంతేనండి. ఈ విధంగా మీరు చక్కగా కొంచెంసేపు ఉడికిన తర్వాత అప్పుడు తీసేయండి, ఎంత తెల్లగా వచ్చేస్తాయో. ఇందులో వెండి సామాన్లు కూడా వేసుకోవచ్చు, ఏదైనా సరే వెండి సామాన్లు కూడా మీరు వేసుకోవచ్చు చక్కగానే. చూడండి, ఇదైతే చాలా నల్లగా ఉన్నది కదా, ఇది కూడా వేస్తున్నాను నేను. ఇంకా నిండుగా కూడా వాటర్ వేసుకోవచ్చు మీరు. మీరు హాఫ్ ఇలా పెట్టేసరికి మీకు తెల్లగా వచ్చేస్తుంది చూడండి, అప్పుడు ఎలా వచ్చేస్తుందో చూసారు కదా, మీకు చూపిస్తున్నాను నేను. VishnuGowri lifestyle subscribe చేయండి. మంచి టిప్స్ కోసం gardening tips, kitchen tips, home remedies అన్నీ కూడా ఉంటాయండి. ఇందులో ఉన్నాయి. నీళ్ళు చూసారు కదా ఎలా మరుగుతున్నాయో, వాటర్ అంతా కూడా నల్లగా వచ్చేస్తుంది. అది చూడండి, నేసిన పట్టీలు చూసారు కదా ఎలా తెల్లగా వస్తున్నాయో చూడండి. ఇందులో బంగారం మొత్తం గాజులు అవ్వచ్చు, చంద్రహారం అవ్వచ్చు, నెక్లెస్ అవ్వచ్చు, ప్రతిదీ కూడా వేసుకోవచ్చండి. మీరు బంగారం వేసినప్పుడు అయితే కనుక కొంచెం పసుపు వేయండి, ఇంకా పచ్చగా మనకి బిస్కెట్ బంగారం లాగైతే వస్తాయి. చూడండి, మీకు అయితే ఇది మొత్తం బాయిల్ అయిన తర్వాత ఒక పది నిమిషాలు బాయిల్ అయితే చాలు. చూసారు కదా మొత్తం అన్నీ కూడా చూపిస్తాను మీకు. కూడా వస్తుంది. సరే, మురికి చూడండి ఎలా వస్తున్నాను చూసారా, మురికి ఎలా వస్తున్నదో చూడండి. మురికి ఇదంతా చూపిస్తున్నాను మీకు.